హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. మన ఛానల్లో ప్రతిరోజు simple and easy tasty recipe చేస్తూ ఉంటాం కదండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్ రెసిపీ ఏంటో చూద్దామండి. ఎండాకాలం వచ్చేసింది కదండి. వేడి వేడిగా కారం కారంగా ఏమీ తినలేము కదండి. తిన్నా కూడా మనకు వేడి చేసేస్తుంది, తట్టుకోలేము కదా. అలాంటప్పుడు చలువ చేసే ఒంటికి బలాన్ని ఇచ్చే హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేద్దామండి. దీనికోసం నేను ఒక కప్పు నిండా రాగులు అయితే తీసుకున్నానండి. వీటిని నైటే నానబెట్టేసాను. ఒకసారి అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టేసానండి. నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకున్నానండి. మీరు ఇంట్లో నెంబర్స్ని బట్టి అయితే వీటిని ఎక్కువగా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు రాగులు తీసుకున్నాను కదండి. అదే కప్పుతో పెసరపప్పు కూడా తీసుకున్నాను. ఈ రెండిటికి కలిపి ఎనిమిది కప్పుల వరకు వాటర్ అయితే పెట్టుకుని రాగులు ముందు మెత్తగా ఉడికించుకోవాలండి. రాగులు ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడైతే పెసరపప్పును లైట్గా వేయించుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కమ్మన వాసన అయితే వస్తాయి. అంతవరకు మనం వాటిని వేయించుకుని వాటిని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న పెసరపప్పుని గంట వరకు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఎండాకాలంలో ఇలాంటి రెసిపీలు ఒంటికి బాగా చలువ చేస్తాయండి. చాలా హెల్తీ ఫుడ్. రాగులలో ఉన్న బలం మనందరికీ తెలిసిందే కదండి. పక్కన రాగులు ఎలా ఉడుకుతున్నాయో చూద్దామండి. వీటిని ఇలా నొక్కి చూస్తే తెలిసిపోతుందండి, మనకు మెత్తబడినట్లుగా ఉన్నాయి కదా. ఈ సమయంలో అయితే మనం పెసరపప్పు వేసేద్దామండి. పెసరపప్పు కూడా ఉడికేటప్పటికి ఉన్న పలుకు కూడా ఉడుకుతుంది. పెసరపప్పు కూడా వేసేసాను కదండి. రెండు కలిపి అయితే బాగా ఉడుకుతాయి. మీరు ఇంకా లూజ్గా కావాలనుకుంటే ఈ టైంలో వాటర్ వేసుకోవచ్చండి. పల్చగా తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే ఇంకా వాటర్ కూడా వేసుకోవచ్చు. మూత అయితే సైడ్కి పెట్టుకుని బాగా ఉడికించుకోవాలండి. రాగులు పెసరపప్పు ఇలా ఉడుకుతుండగానే నేను రుచికి సరిపడా ఉప్పు అయితే వేసాను. చూడండి, ఉడుకుతూ అయితే చిక్కబడుతుంది కదా. మీకు ఇలా కావాలనుకుంటే దించేసుకోవచ్చండి, లేదనుకుంటే కొద్దిగా వాటర్ వేసి పల్చగా కూడా చేసుకోవచ్చు. దీనికి పోపు వేసేద్దామండి. ఈ పోపుకైతే నేను ఒక స్పూన్ గేదె నెయ్యి అయితే వేసాను. అందులో ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసాను. సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసానండి. కొద్దిగా కరివేపాకు వేసాను. దీనికి మంచి టేస్ట్ రావడానికి మిరియాలు అయితే దంచి వేసానండి. మీకు ఇంట్లో రెడీగా జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా పోపులో వేసి వేయించుకోండి. ఇంతే అండి, వేడివేడిగా మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఒంటికి చలువ చేసి బలాన్ని ఇచ్చే బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.